ప్రభునామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తూ హృదయపూర్వకంగా వందనములు తెలియజేయుచున్నా. ఈరోజు నేను మీతో మాట్లాడే టాపిక్ ఏమనగా, ధర్మశాస్త్రం ఎందుకు ఇవ్వబడింది? పరిశుద్ధ గ్రంథంలో అపోస్తులుడైనటువంటి పౌలు రోమాపత్రిక మూడో అధ్యాయము మనము ఒకసారి ఇరవయో వచనం చదివినప్పుడు దీనికి సమాధానం ఇక్కడ రాయబడింది. ధర్మశాస్త్రం మనకి ఎందుకు ఇవ్వబడింది అంటే, ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలంగా ఏ మనుషుడు ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు. ధర్మశాస్త్రం వలన పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది. ధర్మశాస్త్రం వలన పాపం అంటే ఏంటో మనకు తెలుస్తుంది. ధర్మశాస్త్రం ఎందుకు ఇవ్వబడిందంటే మన యొక్క పాపపు స్థితిని తెలియజేయడం కోసం, మానవుని యొక్క పాపాన్ని తెలియజేయడం కోసం ధర్మశాస్త్రం ఇవ్వబడింది. మనిషి యొక్క స్థితిగతులు ఎలాంటివి, మనిషి ఎలాంటి శాపంలో ఉన్నాడు, మనిషి ఎలాంటి పాపంలో ఉన్నాడో ఆ పాపాన్ని చూపించడమే ధర్మశాస్త్రం. అయితే ఈ ధర్మశాస్త్రానికి వేరుగా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినాడు. ధర్మశాస్త్రానికి బదులుగా దేవుని నీతి వలె బయలుపరచబడిందని ప్రవక్తలు కూడా సాక్ష్యం ఇచ్చి ఉన్నారని మనం తదుపరి వచనాలలో చూడొచ్చు. ధర్మశాస్త్రం అనేటువంటిది మనుషులను నీతిమంతులుగా తీర్చలేకపోయింది. మనుషులను నీతిమంతులుగా తీర్చింది ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే. యేసుక్రీస్తు రక్తం ద్వారా, ఆయన శరీరం ద్వారా మానవునికి పాప విమోచన, మానవునికి పాప క్షమాపణ కలిగింది. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ ఒక్కడు కూడా నీతిమంతుడుగా ఆయన దృష్టికి కనబడడు. అయితే మరి ధర్మశాస్త్రం అవసరం లేదా అని అనడానికి వీలు లేదు. ధర్మశాస్త్రము ఉంది. మనము ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడుచుకొని నీతిమంతులము అవుతాము అనుకోవడం పొరపాటు. ఎందుకనగా మనము ఏ ఏ విషయములలో ధర్మశాస్త్ర సంబంధమైన విషయములలో, ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి ఆజ్ఞలలో నీతిమంతులుగా తీర్చబడలేకపోతేమో ఆ విషయమునన్నిటిలో మనము యేసుక్రీస్తు ద్వారా నీతిమంతులముగా తీర్చబడితిమి అని లేఖనంలో రాయబడింది. కాబట్టి దేవుని బిడలారా, దేవుని సంగమా, ధర్మశాస్త్రం చెయ్యలేనిది యేసు ప్రభు చేసినాడు. యేసు ప్రభు చేసి నిరూపించినాడు. ధర్మశాస్త్రంలో ఒక్క పొల్లైనా కానీ నెరవేరు వరకు ఇందులో ఉన్న ఒక పదం కానీ ఒక పొల్లు కానీ తప్పిపోదు అని చెప్పి ఉన్నాడు ఆయన. నెరవేర్చుటకే కానీ కొట్టివేయుటకు నేను రాలేదని కూడా చెప్పి ఉన్నాడు ఆయన. యేసుక్రీస్తు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడం కోసం ఈ లోకానికి వచ్చినాడు. ఏ మనుషులు నెరవేర్చలేకపోయారు. అయితే పౌలు ఏమన్నాడు అని అంటే, తను రాసినటువంటి పత్రికలలో ఎవరైనా సహోదరుణ్ణి ప్రేమిస్తే వాడు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చిన వాడు అని. మనం ప్రత్యేకంగా దీని మీద ఫోకస్ పెట్టాల్సిన అవసరం లేదు. మనం ఇతరులను ప్రేమిస్తే ఆటోమేటిక్గా ధర్మశాస్త్రాన్ని మనం నెరవేర్చగలుగుతాం. నెరవేర్చినటువంటి వారమే. సహోదరుణ్ణి మనం ద్వేషించి, సహోదరుణ్ణి మనము కోపపడి ధర్మశాస్త్రాన్ని నెరవేర్చుకోవాలనుకుంటే ఎలా సాధ్యం? పొరుగువాన్ని ప్రేమిస్తేనే కదా ధర్మశాస్త్రాన్ని నెరవేర్చిన వారం అవుతాం. పది ఆజ్ఞలన్నిటిలో అత్యంత శ్రేష్టమైనటువంటి ఆజ్ఞ రెండు, దేవుణ్ణి ప్రేమించాలి, సహోదరుణ్ణి పొరుగువాన్ని ప్రేమించాలి. కాబట్టి ధర్మశాస్త్రం అనేటువంటిది మన పాపపు స్థితిని మనకు చూపించడం కోసం ఇవ్వబడింది. ఒక అద్దము లాంటిది. అద్దం మన ముఖ చిత్రాన్ని ఏ విధంగా అయితే చూపిస్తుందో ధర్మశాస్త్రం కూడా అంతే. మనం ఏ పాపం చేస్తున్నాం, ఎలాంటి పాపంలో ఉన్నాం, ఎలాంటి శాపం క్రింద ఉన్నాం అన్న విషయాలు మనకు స్పష్టంగా నీటిగా గుర్తు తెచ్చేదే ధర్మశాస్త్రం, చూపించేదే ధర్మశాస్త్రం. కాబట్టి ధర్మశాస్త్రం ఎందుకు ఇవ్వబడింది అని అంటే మన పాపపు స్థితిని తెలియజేయడం కోసం ఇవ్వబడింది. Praise Lord, hallelujah.